రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ మరియు మద్యపాన నిషేధం గురించి డాక్టర్ డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి మరియు ఇతరులు ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. రైట్, నమస్తే.
ఒక ఐదు నిమిషాలు ఆగి చదవండి sir. Two minutes two minutes ఆగి చదవండి.
కొట్టేద్దాం, కొట్టేద్దాం ఉందాం. In the agenda deemed to have been laid. All papers, all papers in the agenda are deemed to have been laid.
Happy birthday sir. Happy birthday. Many many happy returns.
Right, right, right.
Happy birthday sir. Happy birthday sir. Many many happy returns of the day.
Thank you, thank you.
ఇవాళన్నా సరిగా చేయించండి సార్.
మంచిది మంచిది మంచిది.
Sir, wish very very happy birthday sir.
Thank you.
Sir, happy birthday.
Right, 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 thank you.
మంచి ఆయుర ఆరోగ్యాలతో బుగ్గన గారు తొమ్మిది బావుగా శాసనసభ తొమ్మిదింటికి మీరు షెడ్యూల్ ఇచ్చి మీ వాడు ఎందుకు బాయ్కాట్ చేశారు సార్?
మంచి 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 మంచి. I request the Minister of Finance to move the motion for leave to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four.
అయిపోయింది, అయిపోయింది.
Minister moving the motion.
Adhyaksha, I request to move to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four. Adhyaksha, I request to move to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four.
ఆడపడుచులు మోసం చేస్తున్నారు.
Motion moved.
చట్టంగాని దిశ చట్టం పేరు చెప్పి ఆడపడుచులు మభ్య పెడుతున్న ప్రభుత్వం
The question is, the question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill two
sir sir
చట్టంగాని దిశ చట్టం పేరు చెప్పి మహిళలని మభ్యపరుస్తున్న Jagan.
thousand twenty-four be introduced. Those who are for the motion, please say yeah.
మద్యపాన నిషేధం అని చెప్పి తాలిబొట్లు తాకట్టు పెట్టారు సార్. మద్యపాన నిషేధం అన్నారు ఆ రోజు.
Please say. Those who are against, please say no.
మహిళల తాలిబొట్లు పదిహేను సంవత్సరాలు తాలిబొట్లు తాకట్టు పెట్టారు.
Yes have it, yes have it. The motion is carried and the bill is introduced.
మహిళల మాంగళ్యాన్ని, మహిళల తాలిబొట్టుని తాకట్టు పెట్టిన ప్రభుత్వం.
Honorable Speaker, I request the Minister of Finance to move the motion for taking into consideration of the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four.
మహిళల తాలిబొట్టుని, మహిళల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టిన ప్రభుత్వం సార్ ఇది.
Adhyaksha, I request to move that the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four be taken into consideration.
Right.
Sir, మద్యపాన నిషేధం అన్నారు
Motion moved.
మోషన్.
మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతా ఉన్నారు.
అధ్యక్ష, ఒరిజినల్గా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ మీద ఒక చట్టము, ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ప్రకారంగా, ఆ ప్రకారంగా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ విధించేదానికి ప్రభుత్వానికి హక్కు కలిగించడం జరిగింది అధ్యక్ష. ఇది ఎవరైతే విద్యుత్ కొనుగోలు చేస్తూ ఉన్నారో ఒక రైల్వేస్ తప్ప కేంద్ర ప్రభుత్వం తప్ప మిగతా అన్ని కేటగిరీస్ మీద విధించేదానికి అప్పుడు చట్టము అనుమతించింది అధ్యక్ష. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి అధ్యక్ష ఆరు పైసల ప్రకారంగా డ్యూటీ విధ విధించడం జరిగింది అధ్యక్ష. అది నెక్స్ట్ మళ్ళీ ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అధ్యక్ష, ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అదే ఆరు పైసలు విధించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష చట్టంలో లైసెన్సీ అనే డెఫినేషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల పది అధ్యక్ష, పంతొమ్మిది వందల పది అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉండింది. అది రెండు వేల మూడు సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే చాలా అప్పటికే వంద సంవత్సరాలు అయింది కాబట్టి. రెండు వేల ఇరవై సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ రెండు వేల ఇరవై కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష. ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష. ఆ ప్రకారంగా జిఓఎంఎస్ నంబర్ ఏడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి ఆ ఆరు పైసలు అంటే ఆరు పైసలు అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై మూడుకు సంబంధించిన అధ్యక్ష. ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్ర రాష్ట్రం కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా ఒక రూపాయకు పెంచడం జరిగింది అధ్యక్ష. అయితే ఒక రూపాయకు పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కు మాత్రమే అధ్యక్ష. వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష. అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవైలో ఏదైతే యాక్ట్ నంబర్ పది ఆఫ్ రెండు వేల ఇరవై ఒకటి ఉందో అధ్యక్ష, సెక్షన్ వన్లో సబ్సెక్షన్ టూ ఏదైతే ఉందో సబ్సెక్షన్ టూలో కొత్తగా వచ్చేసి it shall be deemed to have come into force on the date of publication of the act in the A P Gazette dated twenty sixth August two thousand twenty one. అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష, ఈ చట్టము ఇన్ ఫోర్సు ఎప్పుడైతే చట్టం చేయబడిందో ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అప్పటి నుంచే it will come into force అనేది is the amendment that we are requesting అధ్యక్ష. ఇదేమంటే అధ్యక్ష, మన ఏవైతే విద్యుత్తుకు సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ, డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ, సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన స్ట్రెయిన్లు, ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష. దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత, రేషనలైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో పంతొమ్మిది వందల తొం పదిలో ఉండే చట్టం రెండు వేల మూడులో రిపీల్ చేయడము, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఆరు పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము, ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
నిరు నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి Jagan, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి Jagan, ప్రతి జనవరి job calendar మోసం చేసిన జగన్, ప్రతి January job calendar మోసం చేసిన జగన్, ప్రతి January Job calendar మోసం చేసిన Jagan, ప్రతి జనవరి job calendar మోసం చేసిన జగన్, ప్రతి సంవత్సరం జనవరి Job calendar మోసం చేసిన జగన్, మహిళలను తాంగల్యాన్ని తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan,
The question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill two thousand twenty-four, two thousand twenty-four be taken into consideration. Those who are for the motion, please say yes. Yes. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is passed. I shall now put the clause to vote. There are no amendment to clause two and three. Clause one enacting formula and long title and they did before the House. The question is, those who are for clause two and three, clause one enacting formula and long title, please say yeah.
మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్న Jagan, మద్యపాన.
Those who are against, please say no. As have it, as have it. Clause two and three, clause one.